హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to Radha Harshitha village vlogs. Video చేసే ముందుగా లైక్ చేయండి. నిన్నటి వీడియో కంటిన్యూషన్ అనమాట. నిన్న పొదుగుపోయింది, అందులో లేట్ అయిపోతుంది, అందులో మూడు రోజులు అవుతుందన్నమాట వీడియో పెట్టి. అందుకోసమే నిన్న ఒక చిన్న ఆ క్లిప్ అయితే యాడ్ చేశాను. ఇక మిగతా వీడియో అయితే కంటిన్యూషన్ అయితే చూడండి. మట్టి కుండలో చేపల పులుసు, అందులో కట్టెల పొయ్యి మీద అంటే చాలా టేస్ట్గా ఉంటుంది కదా. కాకపోతే అన్నీ ఒకేసారి ఇక్కడికి తీసుకొచ్చి పెట్టుకొని ఇలా కూర్చొని అయితే చేయొచ్చు. కాకపోతే నేను స్టిచ్చింగ్ చేసేసరికి పొదుగుపోయిందనమాట. చేద్దాం చేద్దాం అనుకుంటున్నాను. ఇక మిషన్ మీద ఎక్కానంటే ఇక నా అది కుడుతూనే ఉండాలనిపించేది, అసలు కుట్టకపోతే కుట్టాలనిపించింది అనమాట. అందుకోసం లేట్ అయిపోయింది. ఇప్పుడైతే మొత్తానికి వంట పని అయితే ఇక అంటే చేపల పులుసు అయితే స్టార్ట్ చేసేసాను అనమాట. కొద్దిగా శ్రమ అయినా కూడా కూర అయితే చాలా టేస్ట్గా చాలా బాగుందనమాట. మట్టి కుండలో ఆ చేపల పులుసు చాలా బాగుంటుంది. ఇంకా నైట్ కన్నా తెల్లారి ఇంకా చాలా బాగుంటుంది అనమాట. ఈ నైట్ గడిస్తే తెల్లారు ఆ ఉదయాన్నే తిన్నాం అనుకోండి, చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే నా ఈ చేపల పులుసు నా పద్ధతిలో అంటే చాలా రకాలుగా అయితే చేసుకోవచ్చు అనమాట. ఒకేసారి అన్నీ ఒకేసారి కలిపి పెట్టేస్తాను. ఒక్కోసారి ఏంటంటే ఇలా చేస్తాను అనమాట. ఎన్ని రకాలుగా చేసినా నిన్నటి వీడియోలో చెప్పినట్టు ఉప్పు కారాలు అలాగే పులుపు కరెక్ట్గా కానీ మనం పోసుకుంటే బాగుంటుందన్నమాట. పులుపు ఎక్కువైనా బాగుండదు, కానీ కొంచెం ఉప్పు కారం ఈ చేపల పులుసుకి ఎక్కువ పడుతుంది అనమాట. ఎందుకంటే చేపల పులుసు అంటేనే మనకి చిక్కగా ఉంటుంది కాబట్టి అందుకు పులుపు కొంచెం ఎక్కువగా ఉండటం వల్ల ఉప్పు కారం ఎక్కువ పడుతుంది. అదంతా కరెక్ట్గా చూసుకొని మనం చేసుకుంటే చేపల పులుసు చాలా బాగుంటుంది అనమాట. ఈరోజు మట్టి కుండలో ఈ కట్టెల పొయ్యి మీద చేపల పులుసు అరే చేద్దాము, ఇప్పటికే వన్ ఇయర్ కావస్తుందని చెప్పి నేను ఇప్పుడైతే స్టార్ట్ చేశాను. ఎక్కడైతే చూసారా అక్కడైతే అదే కుండ, ఇది ఇది రెండో సంవత్సరం అనమాట తీసుకొని. దీంతో అయితే నా తిప్పలంటే తిప్పలు కదనమాట. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇలా ఇటు ఫ్రై చేస్తూ ఉన్నా అటు వెనక్కి వెళ్ళిపోతుంది అనమాట. ఇంకొంచెం గట్టిగా కానీ ఫ్రై చేసామనుకోండి ఇంకొంచెం ముందుకు వచ్చి పడేటట్టుగా ఉంది. ఒక చిన్న రాయి పెట్టుకుంటే పోయేదానికి అందులో చీకటి పడింది, త్వర త్వరగా చేసేయాలి అన్న హడావుడి మీద ఇక్కడ ఒక చిన్న రాయి కూడా పెట్టుకోకుండా నేను అలాగే చేస్తూ ఉన్నాను అనమాట. అటు ఇటు ఈ కుండతో చేయటం అంటే మనకి అంటే ఎప్పుడో ఒక్కసారి చేస్తాం కదా, అందుకని అలవాటు ఉండదు అనమాట. అదే గ్యాస్ మీద అయితే మనకి కరెక్ట్గా ఆ బర్నర్లు ఉంటాయి కాబట్టి మనకి అంత తిప్పలైతే ఉండదనమాట. ఇక నీ పొయ్యి మీద ఏంటంటే కరెక్ట్గా ఇలా ఒక పక్కన ఇదిగోండి ఈ కుండ కింద నేను రాయి పెట్టాను కదా, అది కరెక్ట్గా పెడితేనే ఉంటుంది, లేకపోతే ముందుకన్నా పడిద్ది, లేకపోతే వెనక్కి వెళ్ళిపోతుంది. వెనక్కి పెడితే ఈ మంట ఏమో బయటకు వస్తుంది అనమాట. ఈ చేతికి సెగ అనేది తగులుతూ ఉంది. గ్యాస్కి దీనికి తేడా ఏంటంటే కొంచెం మంట కొద్దిగా పెద్దగా వచ్చిందనుకోండి ఇలా ముందుకు వచ్చేస్తూ ఉంటుంది, మన చెయ్యి కా సెగ ఎక్కువగా ఉండటం వల్ల చాలా వేడిగా ఉంటుందన్నమాట, కాలుతున్నట్టుగా ఉంటుంది, చేయలేము. ఇప్పుడైతే ఇదిగండి, నేను ఎప్పుడూ కలిపి పెడతాను కదా చేపల పులుసు. ఈరోజైతే నేను ముందుగా కొద్దిగా ఆయిలు, అందులో కొంచెం మెంతులు వేసుకొని, అందులో ఉల్లిపాయలు ఉల్లిపాయలు టమాటాలు, అలాగే పచ్చిమిరపకాయలు ఇవి బాగా వేగిన తర్వాత పసుపు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్టు, అంటే ముందు అల్లం వెల్లుల్లి పేస్టు బాగా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా పసుపు, అలాగే కారం, ధనియాల జీలకర్ర పౌడరు అదైతే వేసాను. తర్వాత నెక్స్ట్ చింతపండు పులుసు చిక్కగా అయితే వేసుకున్నాను అనమాట. చిక్కగా మనం పోసుకుంటే బాగుంటుందన్నమాట. చేపల పులుసు అంటేనే పప్పుచారు ఉన్నట్టు ఉండకూడదు. ఇదిగండి చింతపండు పులుసు పోసిన తర్వాత కొన్ని నీళ్ళు అయితే పోసాను. పులుపు చెక్ చేసుకొని ఇప్పుడైతే నేను ముందు అయితే ఉప్పు అయితే వేయలేదు కదా, ఇందులో అయితే నేను కల్లు ఉప్పు అయితే వేసాను. కొంచెం పులుపుగా ఉంటుంది కాబట్టి కొంచెం ఉప్పు క్వాంటిటీ ఎక్కువ, ఉప్పు అనేది కొంచెం ఎక్కువ పడుతుంది అనమాట. అలాగే ఉప్పు వేసిన తర్వాత మళ్ళీ కొన్ని నీళ్ళైతే పోసి పుల్లగా ఉందా లేదా ఒకసారి అయితే చెక్ చేసుకున్నాను అనమాట. ఇందులో అంటే ఇప్పుడే కదా కల్లుప్పు వేసాను, అప్పుడైతే కరగదు, కానీ ఒకసారి అయితే చెక్ చేసుకుంటున్నాను అనమాట. అందుకే ఇంకా కొద్దిగా పులుసు మరిగిన తర్వాత అప్పుడు చూసుకొని సరిపోతే కొంచెం యాడ్ చేసుకుందాం అలా అనుకొని ఇంతవరకు అయితే వేసాను. అంటే ఈలోపు ఉప్పు కరగాలి కదా. ఇప్పుడైతే పులుపు కారం కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడైతే మూత పెట్టుకొని ఒక పావు గంట సేపు అయితే పట్టిందనమాట ఈ పులుసు మరగటానికి. ఇదిగండి ఇక్కడైతే నా పులుసు అయితే మరుగుతూ ఉందనమాట. ఇప్పుడు మాత్రమే ఈ చేప ముక్కలు అయితే వేసుకోవాలన్నమాట. కట్టెల పొయ్యి అయితే చూడండి, ఈ కుండ వెనక్కి పెట్టేసాను కదా, అందుకే మంట అంతా ముందుంది. ఇలా కలుపుతూ ఉంటే సెగ అనేది చేతుకు తగులుతూ ఉంటుంది. ఇది ఒక్కటే కట్టెల పొయ్యి మీద చేయాలంటే ఇబ్బంది అనమాట. కాకపోతే ఇలా సమ్మర్లో ఏంటంటే అస్సలు అంటే నార్మల్ స్లా స్లాబ్ ఎండలోనే మనం చేయలేము. ఇక రేకుల ఇల్లు కదా మాది, అసలు చేయలేము అనమాట. ఇప్పటి వరకు పర్వాలేదు. కాకపోతే ఈరోజు నేను కట్టెల పొయ్యి మీద ఈ మట్టి కుండలో చేపల పులుసు చెయ్యాలని అనిపించింది, అందుకోసం చేస్తున్నాను అనమాట. అందులో చాలా రోజులు అవుతుంది కదా, వన్ ఇయర్గా వస్తుంది. ఇప్పుడైతే పులుసు మరిగిన తర్వాత చేప ముక్కలు అయితే వేస్తున్నాను అనమాట. ఇవి సేమ్ కానాగంత చేపలు ఉంటాయి కదా, అలా ఉంటాయి అనమాట. మొన్నటిదాకా కానాగంతలు వస్తూ ఉన్నప్పుడు మేమైతే తీసుకోలేదనమాట. అదే నిన్న చెప్పాను కదా నేను, వెజిటేబుల్ కర్రీ తినటం అలవాటైపోయి ఇక ఈ చేపలు ఇవన్నీ అలవాటు పోయిందనమాట. అందుకోసం ఇక నా ఈ రోజన్నా ఇలా చేసుకుందాం అని చెప్పినని కానాగంతలు అయితే ఆల్మోస్ట్ ఆగిపోయినాయి అనమాట. రావట్లేదు ఇప్పుడు, ఎప్పుడో ఒకసారి అయితే వస్తున్నాయి. అందుకే ఈ కానాగంతలు ఉన్నట్టే సేమ్ ఈ పార్లు ఉంటాయి అనమాట. ఈ చేపలు కూడా చాలా బాగుంటాయి. కాకపోతే కానాగంత టేస్ట్ వేరుగా ఉంటుంది, దీని టేస్ట్ వేరుగా ఉంటుంది. కాకపోతే చిన్నపిల్లలు అయితే తినవచ్చు అనమాట, బాగుంటాయి.
అలాగే ఇప్పుడైతే చేప ముక్కలు వేసిన తర్వాత నెమ్మదిగా అలా అయితే కలిపేసాను. ఇక నా చేప ముక్కలు వేసిన తర్వాత పులుసు ఉడుకుతూ ఉంటుంది కదా, అప్పుడైతే అస్సలు గెంటి పెట్టి అయితే కలపకూడదు. లే లేకపోతే చేప ముక్కలు విరిగిపోతుంది అనమాట. ఈ పులుసులో కలిసిపోతాయి. ముళ్ళు అందులో ఉన్న ముళ్ళులు కూడా ఈ పులుసులోకి వచ్చేస్తాయి. అస్సలు మనం తినలేమన్నమాట. అందుకే చేపలు వేసిన తర్వాత ఎప్పుడైనా ఆ పులుసులో అసలు నెమ్మదిగా కలుపుకోవాలి. ఇక్కడ ఏంటంటే అడుగు ఎక్కడ అంటే పులుసు చిక్కగా పోసాను కదా, ఎడ అడుగు అన్ అంటుకుపోతుంది ఏమోనని చెప్పి నెమ్మదిగా అలా అయితే కొద్దిగా అలా కదిపాను. అస్సలు ఆ గెంటె పెట్టి అయితే అస్సలు కలపకూడదు. ఇప్పుడైతే ఆల్మోస్ట్ ఆ కూర కొంచెం ఉడికిన తర్వాత ఇదిగోండి ఆయిల్ అయితే కొంచెం పైకి తేలింది కదా, పైకి తేలిన తర్వాత ఇందులో నేను ధనియాల జీలకర్ర, ఆవాల పొడి అది వేసాను. సపరేట్గా మళ్ళీ ఒక చిన్న స్పూన్ అయితే ఆవాల పొడి అయితే వేసాను. వేసిన తర్వాత ఇదిగోండి నెమ్మదిగా ఈ మొత్తానికి ఈ పులుసుకు పడుతుందని ఇలా నెమ్మదిగా అయితే ఈ చేప ముక్కలు విరగకుండా ఇలా అయితే కలుపుతున్నాను అనమాట. ఇలాంటి మట్టి కుండల్లో చేసేటప్పుడు లేదా ఈ చేపలో చే ఇలా మనం కలుపుకోవాలన్నా స్టీల్ గంట ఉంటుంది కదా, అదైతే పెట్టుకోకూడదు అనమాట. ఇలా చెక్క గరిటె ఉంటుంది కదా, అది పెట్టాలి. లేకపోతే చేప ముక్కలు విరిగిపోతాయి, లేదా ఈ మట్టి కుండ కూడా పగిలిపోయే అవకాశం అయితే ఉంటుంది. గబక్కన అలవాట్లో పొరపాటుగా మనం కుండకేసుకొని తట్టామనుకోండి, ఖచ్చితంగా పగిలిపోతుంది, అందులో ఉన్న కూర మొత్తం పోతుంది అనమాట. ఇప్పుడైతే ఒక పావు గంట సేపు ఉడికించుకున్న తర్వాత ఫైనల్గా దింపుకునేటప్పుడైతే నేను కరివేపాకు వేసి కాసేపు అలా పెట్టేశాను. ఇక పొయ్యి కూడా ఆపేసాను అనమాట. అందులో ఆ మంట ఉంది కదా, ఆ కూర కింద పెట్టిన మంట కూడా తీసేసాను. కాసేపు అలా పెట్టేసి అదే కొంచెం బాగా దగ్గర పడి ఆ ఆవిరికి ఉడుకుతూ ఉంటుందని అలా అయితే పెట్టేశాను. మొత్తానికి ఈరోజైతే నేను అనుకున్న నా కోరికైతే నెరవేరిపోయిందనమాట. ఈ కట్టెల పొయ్యి మీద మట్టి కుండలో చేపల పులుసు ఎప్పటి నుంచో చేసుకొని తినాలనుకుంటున్నాను. ఇంకా రాగి సంకటి అయితే చాలా బాగుంటుంది అనమాట. చేపల పులుసుకి రాగి సంకటికి చాలా బాగుంటుంది. ఇదిగండి ఇక్కడైతే చూసారా, పులుసు మొత్తం బాగా ఎగిరి ఈ ఆయిల్ అయితే చూడండి ఎలా పైకి తేలిందో. ఇప్పుడైతే కూర మంచి స్మెల్గా చూస్తుంటేనే చాలా బాగుందనమాట. కొన్ని కూరలు ఇలా చూస్తుంటేనే మనకి అర్థమైపోతుంది కదా ఉడికిపోయినట్టు. ఆ కుండ కొంచెం కిందకి దించినా ఆ కుండ ఆ వేడి అనేది అది చేత్తో పట్టుకుంటే ఆ కుండ అయితే కాలట్లేదు. కాకపోతే ఈ సెగ అయితే ఉందనమాట. కొద్ది కొద్ది కొద్దిగా ఉడుకుతూ ఉందనమాట. అదే మనం గిన్నెలో స్టవ్ మీద చేసినప్పుడైతే మనం ఆపేస్తే ఇంక అంతటితోటి ఈ ఉడకకుండా ఆగిపోతుంది. కానీ కుండలు అయితే అలా కాదు, మనం దింపి కింద పెట్టినా కూడా ఉడుకుతూనే ఉంటుంది అనమాట. ఎప్పుడైతే మొత్తానికి చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. ఒక పావు గంట తర్వాత అయితే కొంచెం హీట్ తగ్గింది కదా, అప్పుడే వేసుకొని తినకూడదు అనమాట. ఒక అరగంట సేపైనా లేదా ఒక పావు గంట సేపైనా మనం అలా పక్కన పెట్టేస్తే ఆ ఆవిరి అనేది అంటే కొంచెం చల్లారుతుంది. ఇంకా రేపు ఉదయానికైతే చాలా బాగుంటుంది అనమాట. ఒక్క నైట్ గడిచింది అనుకోండి, ఆ ఉదయాన్నే చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. అందులో ఇక మట్టి కుండలో చేపల పులుసు అంటే ఇక చెప్పక్కర్లేదనమాట. పెద్దల నాటి కాలంలోనే ఇప్పుడే కదా మనం గ్యాసులు అదే గిన్నెలు వీటిల్లో వండుతూ ఉన్నాం అనమాట. అప్పుడు వాళ్ళైతే ఆహ్, ఈ మట్టి కుండల్లోనే కదా చేసేవాళ్ళు. అందుకే బహుశా వాళ్ళు ఎక్కువ కాలం అయితే ఉన్నారు. అంటే మంచి హెల్తీ అయిన ఫుడ్డు తిన్నారనమాట వాళ్ళు. అందుకే ఇప్పుడైతే ఇంక అంత హెల్త్ ప్రాబ్లమ్. ఈ గిన్నెల్లో, ఈ సిల్వర్ గిన్నెల్లో ఈటిల్లో వండుకొని తింటూ ఉన్నాం. అసలే ఆహ్, యాహ్, చాలా వరకైతే మా ఇంట్లో ఈ సిల్వర్ గిన్నెల్లో కూరలు వండటం అయితే అస్సలు తీసేసాననమాట. కాకపోతే ఈ అన్నం మాత్రమే ఆహ్, ఈ గిన్నెలున్నాయి గదా! ఈ అన్నం ఒక్కటే అన్నం గిన్నెలో ఉంచుకున్నాననమాట. కూర గిన్నెలు చాలా ఉన్నా అంటే కూరలు వండుకునే ఇలాంటి సిల్వర్ గిన్నెలున్నా అసలు నేను ఆటిల్లో అయితే వండట్లేదు. మీకు తెలిసిందే గదా! డీమార్ట్‌లో నేను ఎన్ని గిన్నెలైతే తీసుకున్నానో కూరలు వండటానికి ఆటిల్లోనే ఆహ్, చేస్తున్నాననమాట. ఫైనల్‌గా కూర ఉడికిన తర్వాత ఇంక నేను గ్యాస్ మీద అన్నం గూడా వండేసాను. వేడివేడి అన్నంలోకి ఈ చేపల పులుసు ఆహ్, హీట్ అయితే తగ్గింది. అసలు వేడి కూడా ఆహ్, లైట్‌గా ఉందనమాట. ఈ చేపల పులుసు అయితే ఆహ్, ఇలా అయితే వేసుకుంటున్నాననమాట. ఆల్మోస్ట్ అందరం ఒకేసారి ఒకేసారి కూర్చొని తిందాం అనుకున్నాము. కానీ ముందు ముందు ఏందంటే నేను ఆహ్, ఉదయం చేసిన బీరకాయ పప్పు అయితే ఉంది. అదైతే తినేసారనమాట. నేను ఇక బయట ఈ కూర చేసుకొని వచ్చేసరికి పిల్లలు ఆ కూరతోటే తినేసారు. ఇక నేనైతే ఆహ్, వేసుకున్నాననమాట. నేను హర్షి పాప ఈ చేపల పులుసు తినాలని ఇలా ప్లేట్లు అయితే పెట్టేసుకున్నాను. ఎలా ఉంది ఈరోజు కట్టెల పొయ్యి మీద చేపల పులుసు అయితే చాలా టేస్టీగా అయితే కుదిరింది. ఇంతేనండి. వీడియో నచ్చితే లైక్.